Praise the Lord, my dear brother and sisters. మనం రేపటి గురించి భయపడుతూ ఈ రోజున అనుభవించడమే మర్చిపోయాము. మనం క్రియేట్ చేసుకునే భయాలే మనల్ని వెంటాడేలాగా చేసుకుంటున్నాం. లేని ప్రాబ్లంని ఆలోచిస్తూ నీ మనశ్శాంతిని కోల్పోతున్నావు. ఓవర్ థింక్ చేస్తూ నీ మనశ్శాంతిని సమాధి చేస్తున్నావు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజును అనుభవించడమే మర్చిపోతున్నావు. ప్రభు సెలవిస్తున్నాడు, ఏనాటికి ఆనాడు చాలును అని. మరి నీవు రేపటి గురించి ఆలోచిస్తూ ఈ రోజు నువ్వు అనుభవించడం మర్చిపోతున్నావు. వాక్యం సెలవిస్తుంది, మన్ను నిన్ను స్తుతించినా నీ సత్యం గురించి వివరించినా అని. మనం మన్నులో కలవడక ముందే ఆయన స్తుతించడం నేర్చుకోవాలి. ఆయన ఎందు అనుక్షణం ఆనందించడం నేర్చుకోవాలి. రేపు దినం నీది కాకపోవచ్చు, కానీ ఈ క్షణం నీది. ఈ క్షణం దేవుని యందు ఆనందించడం నేర్చుకో. నీకు వచ్చిన ప్రతి ఒక్క నిమిషాన్ని ఆస్వాదించు. గుర్తుపెట్టుకో, దినములు చెడ్డవు గనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకునొచ్చు. అజ్ఞానుల కాక జ్ఞానులు నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. అర్థమైందనుకుంటున్నాను. కాబట్టి రేపటి గురించి ఆలోచించుకుంటూ లేని భయాలను క్రియేట్ చేసుకొని ఈ దినాన్ని మీరు వృధా చేసుకోకండి. దాన్ని ఆస్వాదించండి. దేవునిలో బలంగా ఉండండి. దేవునికి పాత్రలు కండి. ఆమేన్.